శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. తిరుప్పావై పదహారవ పాసురం. நாயகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்னும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நேரெந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலைக்கதவம் నీకే లోరెంబావాయ్. ఈ పాసురంలో గోదమ్మ ద్వారపాలకులు మరియు క్షేత్రపాలకుల యొక్క అనుమతిని తీసుకుంటున్నారు. అలాగే ఆ ఎప్పుడైతే అనుమతి క్షేత్రపాలకులు ఇచ్చేశారో తర్వాత ద్వారపాలకులు మాత్రము మీరు ఎవరు, మేము ఎందుకు లోపలికి పంపాలి అని అడిగినప్పుడు, అయ్యో మేము గొల్ల పిల్లలము, చిన్న పిల్లలము, ఆడపిల్లలము, ఒక్కరంగా రాలేదు, ఐదు లక్షల మంది వచ్చినాము, కృష్ణయ్య మాకు పరై అనే వాద్యాన్ని ఇస్తా అన్నాడు, నిన్ననే చెప్పాడు, ఆ మాయన్ మణివన్నన్ నిన్నలే వాయనేరిందా, నిన్ననే మాకు పరై అనే వాద్యాన్ని ఇస్తారమ్మని చెప్పారు. మేము ఇతర ఇతర కోరికల కోసం కృష్ణయ్య దగ్గరకు రాలేదు, కృష్ణయ్యను పొందడానికిగా కృష్ణయ్య దగ్గరికి వచ్చాము, ఆయన పాడడానికిగా వచ్చాము, ఆయన నామ సంకీర్తన చేయడానికి వచ్చాము. ఇక మీరు మాకేం అడ్డు చెప్పకండి, మమ్మల్ని లోపలికి పంపించండి, తలుపులు తెరవండి అని ఈ పదహారవ పాసురంలో మనకి తెలియజేస్తున్నారు గోదమ్మ. పదిహేడవ పాసురం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎజుందిరాయ్ கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடரத்து ஓங்கி உலகளந்த உம்பர்கோமானே உறங்கா தெழுந்திராய் செம்பொற்கொழலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேல் ஓரம்பாவாய். పదహారవ పాసురం నుంచి ద్వారపాలకులు అనుమతి ఇవ్వగా లోపలికి వెళ్ళగా ముందు నందగోపుడు, తర్వాత యశోదమ్మ, తర్వాత కృష్ణయ్య, ఆ తర్వాత బలరాముడు అలా శయనించి ఉన్నారు. అందుకుగా ముందు నందగోపుడిని మేల్కొల్పుతున్నారు. ఈ నందగోపుడు ఎటువంటి వారట? వస్త్రదానము, నీటి దానము, అన్నదానము, ఏ దానం చేసినా కూడా అబ్బా ఈ దానం ఇంతకన్నా గొప్పగా ఎవరు చేయరేమో అన్నట్టుగా చేస్తారట నందగోపుడు. ఔదార్యాన్ని చెప్తున్నారు ఈ పాసురంలో. అలాంటి నందగోపుడిని ఎంబెరుమాన్ అంటూ మరి కుల విళక్కే, నందగోపుడిని మేల్కొలిపిన తర్వాత యశోదమ్మని మేల్కొలుపుతున్నారు. ఈ కులానికే, గొల్ల కులానికే దీపం వంటిదంటే యశోదమ్మ. ఆవిడ ఎవరైనా గొల్ల పిల్లలకి బాధ కలిగితే ఈవిడే కష్టంగా బాధపడుతూ ఉంటారన్నమాట. అంటే ఎవరైనా బాధపడితే మనం చూసి సంతోషించరాదు, మనం కూడా వారి బాధని బాధగా స్వీకరించాలి అని తెలియజేయడానికి మన గోదమ్మ యశోదమ్మ గురించి చెబుతున్నారు. అలాగే ఎంబెరుమాటి యశోద అమ్మ ఆ యశోదమ్మని మేల్కొల్పగా తర్వాత కృష్ణయ్య దగ్గరకు వెళ్ళారు. ఆయన కృష్ణయ్య మేల్కోల, అప్పుడు బలరాముణ్ణి మేల్కొల్పుతున్నారు. సెం పొర్కజులడిచెల్వా బలదేవ, బంగారు కంకణాన్ని కాలికి తగిలించిన బలరాముణ్ణి మేల్కొల్పుతూ ఈ పాసురాన్ని ముగిస్తున్నారన్నమాట. ఇది మనకి యూట్యూబ్లో తక్కువ టైం వల్ల మనం పై పై అర్థాలు మాత్రమే తెలుసుకుంటాం, విశేష అర్థాలు ఇంకా వేరే ఉంటాయి, ఉపన్యాసానికి వెళ్తే తెలుస్తుంది. జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.